ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 1వ అధ్యాయం 12వ వచనము. జ్ఞానమును తెలివి నీకు ఇయ్యబడును, నీకన్నా ముందుగాను రాజులకైనను నీ తర్వాత వచ్చి రాజులకైనను కలగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకు ఇచ్చేదను. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడే మనకు జ్ఞానం అనుగ్రహించే దేవుడు అంటున్నాడు, తెలివిని అనుగ్రహిస్తాడు. దేవుడు మనకు ఐశ్వర్యమును ఘనతను అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మనం దేవుని ఘనపరిచినట్లయితే దేవుడు మనల్ని ఒక దినమున ఘనపరిచే దేవుడు అంటున్నాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. మనకు కావాల్సిన వివేకమును, వివేచనను, జ్ఞానమును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని ఆశ్రయించే వారిగా మనం ఉండాలి. దేవుడు ఇచ్చిన మేలును బట్టి దేవుని స్తుతించే వారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు మనము ధ్యానించే వారిగా ఉండాలి. దేవుడే మనకు మేలు చేస్తాడు, సహాయం చేస్తాడు. దుఃఖమును తొలగించి దేవుడు సంతోషాన్ని, ఆనందాన్ని కలగజేసే దేవుడు అంటున్నాడు. దేవుడిచ్చిన ఆజ్ఞ అనుసరించి మనం నడుచుకునే వారిగా ఉండాలి. దేవుడు మన పక్షంగా ఉండి కార్యాలు జరిగిస్తాడు. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. సూచక్రియలు, మహత్కార్యములు దేవుడు చేస్తాడు. కాబట్టి మనం ప్రతి పరిస్థితిలో దేవుని వైపు చూసేవారిగా మనము ఉండాలి. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా జ్ఞానము తెలివిని నాయన అనుగ్రహిస్తారన్న ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా ఘనతను ఐశ్వర్యమును ప్రభా అయా అనుగ్రహించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. ఏసయ్యా నీకు వందనాలు ప్రభా. నిన్ను మేము ఘనపరిచే వారిగా ఉండాలి ప్రభా. అయా మరొక దినమున ఘనపరిచే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. అన్ని విషయాలు ఆశ్రయించే దేవుడు, దీవించే దేవుడో ప్రభా. అయా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయా గొప్ప దేవుడు అసలు మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. అయా తండ్రి నీకు స్తోత్రాలు. చేసిన మేలను బట్టి నిన్ను స్తుతించేవారిగా మేము ఉండాలి ప్రభా. అయా తండ్రి నీకు వందనాలు నాయన. అటు జీవితం దయచేయండి ప్రభా. మా జీవితాల్లో మేలు చేసే దేవుడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి నాయన. దుఃఖాన్ని తొలగించి సంతోషాన్ని అనుగ్రహించే దేవుడు ప్రభా.
అయా హృదయ వేదన తొలగించి ప్రభా ఆనందమును కలగజేసే దేవుడవు ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి. నీ మాటల ద్వారా ఆదరిస్తున్న దేవుడు, బలపరుస్తున్న దేవుడు, ధైర్యపరుస్తున్న దేవుడు తండ్రి యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. మా దేశాన్ని కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను తండ్రి స్వస్థపరచండి నాయన. ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించిన నీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన మనల్ని ఘనపరుస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.